దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోని వైఎస్ఆర్ కూడలిలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి మాజీ MLA SV Mohan Reddy, Kurnool mayor BY Ramaiah పాలాభిషేకం చేసి పూలమాల వేశారు. అనంతరం వైసీపీ నాయకులు కేక్ కట్ చేసి రాజశేఖర రెడ్డి చేసిన కార్యక్రమాలను కొనియాడారు. ఎస్టీబీసీ కళాశాలలో వైఎస్ఆర్ యూత్ విభాగ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ యువజన విభాగ జిల్లా అధ్యక్షుడు శివారెడ్డి మాట్లాడుతూ 500 మంది రక్తదానం చేశామన్నారు. వచ్చే ఎన్నికల్లో జిల్లాలో అన్ని స్థానాల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చేసుకుంటామని శివారెడ్డి తెలిపారు.
జిల్లా యువజన విభాగం తరఫున ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్, డొనేషన్ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది ఇక్కడ ఎస్టీబీసీ గ్రౌండ్లో. దీంట్లో మా నియోజకవర్గ ప్రెసిడెంట్లు అలాగే జిల్లా యువత మొత్తం సహకరించి వచ్చి ఇప్పటికే 200 మందికి పైగా రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదానాన్ని ఇలాగే కొనసాగిస్తూ ఒక 500 మంది దాకా ఈరోజు రక్తదానం చేసి మన కర్నూలు జిల్లా తరఫున శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళి ఇవ్వాలని చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేయడానికి నాకు సహకరించిన మా యువజన విభాగం సభ్యులకు.